Hi guys, మీ అందరికీ welcome to K S two Spoken English. Guys, today I'm going to teach you about type types of present tense. ఈ ప్రజెంట్ టెన్స్లో ఎన్ని రకాలుగా ఉన్నాయి, అందులో వాక్య నిర్మాణాలు ఎలా తయారవుతాయి, ఏ ఏ సందర్భాలలో ఏ అర్థాలు వస్తాయి, ఎలా తయారవుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో నేను బోధించబోతున్నాను. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ టెన్సెస్ కనుక మనకు వస్తే ఇంగ్లీష్ భాషను యాభై శాతం కంటే ఎక్కువ అర్థం చేసుకోగలుగుతాం, మాట్లాడగలుగుతాం, వాక్యాలను అర్థం చేసుకోగలుగుతాం, మాట్లాడగలుగుతాం. సో కాబట్టి చాలా ఇంపార్టెంట్ క్లాస్ ఇది. దీని చివరి వరకు చూడండి. తక్కువ సమయంలోనే సవివరంగా డీటెయిల్గా మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. మొదటిసారి ఈ ఛానల్ను మీరు చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్ చూడండి, మనకు తెలుగులో కాలాలు మూడు రకాలుగా ఉన్నాయి. ఇంగ్లీష్లో కూడా కాలాలు మూడు రకాలే, కానీ ఒక్కొక్క కాలాన్ని నాలుగు రకాలుగా విభజించారు. వర్తమాన కాలం ఇంగ్లీష్లో ప్రజెంట్ టెన్స్. ఈ ప్రజెంట్ టెన్స్ అనేది నాలుగు రకాలుగా ఇంగ్లీష్లో విభజింపబడింది. ఈ నాలుగు రకాలలో ఎలాంటి అర్థాలు వస్తాయి, ఎలా మారుతాయి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఏం చెప్తారు? ఈ సింపుల్ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ప్రస్తుతం జరుగుతున్నాయి ప్లాన్స్, రొటీన్గా చేసే పనులను, అలవాట్లుగా ఉండే పనులను, సార్వత్రిక సత్యాలను, ఇలాంటి విషయాలను ఈ ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరుగుతుంది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, వర్బ్ ఫామ్ వచ్చి వి వన్నే వాడుతారు, మొదటి ఫామే వర్బ్ వాడబడడం జరుగుతుంది ఇందులో. ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చూడండి, I eat breakfast every morning అంటే నేను ప్రతిరోజు మార్నింగు బ్రేక్ఫాస్ట్ తింటాను. అదే థర్డ్ పర్సన్ సబ్జెక్ట్లో third person singular number he, she, it వచ్చినప్పుడు వర్బు చివర ఎస్ వస్తుంది, ఈట్స్ అనే పదం వస్తుంది. ఈ సబ్జెక్ట్లో third person singular number he, she, it, that ఇవి అయితే ఆ వర్బు చివర ఏమొస్తుందంటే ఎస్ వస్తుంది, ఈట్స్ అవుతుంది. She eats breakfast every morning, he eats breakfast every morning అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ యొక్క ఫస్ట్ పర్సన్ I.